పురాతన కాలంలో మన భారతదేశం ప్రపంచానికే విశ్వగురువుగా ఉండేది. వేరే వేరే ఖండాల నుండి కూడా విద్య నేర్చుకోవటానికి మన భారతదేశానికి విద్యార్థులు వచ్చేవాళ్ళు. ఆ కాలాల్లో ఉన్న విశ్వవిద్యాలయాల గురించి ఇప్పుడు మీకు చెప్తాను. Hi friends, welcome to Sanatana Samskruthi. మొదటిది నలంద విశ్వవిద్యాలయం. దీనికి ఇంకో పేరు నలంద మహావిహారం. నాలుగు వందల ఇరవై ఏడు సిఈ నుండి పద్నాలుగు వందల సిఈ అంటే దాదాపు వెయ్యి సంవత్సరాలు ఇది పనిచేసింది. ఐదు ఆరు శతాబ్దాల్లో విద్యావేత్తల పోషణను ప్రోత్సహించటంలో ఈ నలంద విశ్వవిద్యాలయం కీలక పాత్ర పోషించింది. అప్పటి కాలాన్ని భారతదేశ స్వర్ణయుగం అని పిలిచేవాళ్ళు. నాలుగు వందల ఇరవై ఏడు సిఈలో గుప్త సామ్రాజ్య చక్రవర్తి కుమారగుప్త ఈ విశ్వవిద్యాలయాన్ని స్థాపించాడు. ఇందులో యోగాచారం, వేదాలు, వ్యాకరణం, వైద్యం, తర్కం, గణితం, ఖగోళ శాస్త్రాలను నేర్పించేవాళ్ళు. ఈ విశ్వవిద్యాలయం బీహార్ రాష్ట్రంలో రాజగిరి అనే నగరానికి ఉత్తరంలో పదహారు కిలోమీటర్ల దూరంలో ఉండేది. ఈ విశ్వవిద్యాలయం స్థాపించాక తక్షశిల, విక్రమశిల లాంటి వేరే బోధనా కేంద్రాలను స్థాపించారు. జువాన్ జాంగ్ అనే చైనా వ్యక్తి ఆరు వందల ముప్పై ఏడు మధ్యలో నలందను సందర్శించి రెండు సంవత్సరాలు ఇక్కడ ఆశ్రమంలో గడిపి మోక్షదేవ అనే మన భారతీయ పేరు పెట్టుకొని తర్కం, సంస్కృతం లాంటి కోర్సులకు హాజరై ఉపన్యాసాలు ఇచ్చాడు. జువాన్ జాంగ్ ఆరు వందల యాభై ఏడు సంస్కృత గ్రంథాలను చైనాకు తీసుకెళ్లాడు. తర్వాత డెబ్బై నాలుగు గ్రంథాలను చైనా భాషలోకి అనువదించాడు. ఈ ప్రదేశంలో పది పెద్ద గొప్ప కొలనులు ఉండేవి. పంతొమ్మిది వందల ఇరవై ఒకటి మధ్య సమయంలో ఈ ప్రాంతంలో పురావస్తు తవ్వకాలు జరిగాయి. అక్కడ భవనాలపై బూడిదతో ఉన్న మందంతో ఉన్న పొర కనిపించింది. ఈ నలంద విశ్వవిద్యాలయం అగ్ని ప్రమాదానికి గురైందని వాళ్ళు గుర్తించారు. ఇక్కడ తొంభై సంవత్సరాల కంటే ఎక్కువ వయసున్న గురువు పండితుడు రాహుల శ్రీభద్ర దలైలామా తాను పదిహేడవ నలంద గురువుల వంశ పారంపర్య అనుచరుడు అని చెప్పుకుంటాడు. ఈస్ట్ ఇండియా కంపెనీ మన భారతదేశానికి వచ్చినప్పుడు పద్దెనిమిది వందల పదకొండు పద్దెనిమిది వందల పన్నెండు మధ్యలో ఫ్రాన్సిస్ బుకానన్ హోమిల్టన్ ఈ ప్రదేశంలో ఒక సర్వే చేశాడు. అప్పటి వరకు దీన్ని అందరూ మరచిపోయారు. పద్దెనిమిది వందల అరవై ఒకటి అరవై రెండులో Alexander Cunningham Archaeological Survey of India కొత్తగా ఏర్పడి అధికారికంగా సర్వే చేశాయి. స్వాతంత్రం తర్వాత దీన్ని రెండవసారి తవ్వకాలు జరిపారు. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో భారతదేశ మొదటి అధ్యక్షుడు బాబు రాజేంద్ర ప్రసాద్ అక్కడి శిథిలాల దగ్గరిలో నవ నలంద మహావిహారాన్ని స్థాపించమని చెప్పాడు. మళ్ళీ రెండు వేల ఆరులో విశ్వవిద్యాలయంగా దీన్ని గుర్తించారు. రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ ఒకటిన దీని దగ్గరలోని రాజగిరిలో పదిహేను మంది విద్యార్థులతో ఆధునిక నలంద విశ్వవిద్యాలయం మొదలైంది. ఈ విశ్వవిద్యాలయంలోని లైబ్రరీని ముస్లిం అయిన బక్తియార్ ఖిల్జీ అనే సేనాపతి తగలపెట్టాడు. ఆ సమయంలో ఆ లైబ్రరీలో తొమ్మిది మిలియన్ల గ్రంథాలు ఉండేవంట. ఈ విశ్వవిద్యాలయంలో మూడు నుండి ఆరు నెలల పాటు మంటలు మండుతూనే ఉన్నాయంట.
రెండవది తక్షశిలా విశ్వవిద్యాలయం. ప్రపంచంలోని అతి పురాతనమైన విశ్వవిద్యాలయాల్లో ఇది ఒకటి. దీనికి అత్యంత విలువైన చరిత్ర ఉంది. దీన్ని ఆరవ శతాబ్దంలో స్థాపించారు. పాకిస్తాన్లోని రావల్పిండికి వాయువ్యంగా ముప్పై రెండు కిలోమీటర్ల దూరంలో సింధు నది ఒడ్డున ఇది ఉండేది. పంతొమ్మిది వందల ఎనభైలో యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశంగా దీన్ని గుర్తించింది. ఇది గొప్ప విద్యా కేంద్రానికి ప్రసిద్ధి పొందింది. గ్రీస్, చైనా, అరేబియా, బాబిలోనియా ప్రాంతాల నుండి కూడా ఇక్కడకు విద్యార్థులు వచ్చేవాళ్ళు. పురాణాలు, ఇతిహాసం, వైద్యం, సంగీతం, నృత్యం, అంకగణితం, సైనిక కళ, చట్టం, కవిత్వం, అకౌంటెన్సీ, వ్యవసాయం, పశువుల పెంపకం, వాణిజ్యం, విలువిద్య, శస్త్రచికిత్స, భవిష్యవాణి, పాము ఆకర్షణ, చిత్రాల నైపుణ్యాల గురించి ఇందులో శిక్షణ ఇచ్చేవాళ్ళు. సంస్కృత వ్యాకరణ పితామహుడు పాణిని, గొప్ప వైద్యుడు జీవకుడు, అర్థశాస్త్రం రచయిత చాణక్యుడు తక్షశిలా విశ్వవిద్యాలయంలో విద్యార్థులుగా శిక్షణ పొందారు. పర్షియా, అరబ్, చైనా దేశాల నుండి కూడా ఇక్కడకు వచ్చి జ్ఞానాన్ని పొందేవాళ్ళు, వారి దేశాలకు వ్యాప్తి చేసేవాళ్ళు. ప్రాచీన భారతదేశ మేధో రాజధానిగా ఇది ఉండేది. గంధర్వదేశం అని దీన్ని పిలిచేవాళ్ళు. రాముడి సోదరుడు భరతుడు దీన్ని గెలుచుకొని అతని కొడుకు తక్షకుడికి ఇచ్చాడు. కుషానుల రాజ్యాన్ని తెల్లహునులు స్వాధీనం చేసుకొని గుప్త సామ్రాజ్యాన్ని నాలుగు వందల యాభై ఐదు ఏడీలో పడగొట్టి తక్షశిల విశ్వవిద్యాలయాన్ని నాశనం చేశారు. ప్రతి విద్యార్థికి వేరువేరు శక్తి సామర్థ్యాలుంటాయి. ఏ కోర్సుల సమయ వ్యవధిని నిర్ణయించటానికి ఇక్కడ కఠినమైన నియంత్రణ లేదు. పద్దెనిమిది వందల అరవై మూడులో బ్రిటిష్ పురావస్తు శాస్త్రవేత్త జనరల్ కన్నింగ్ హోమ్ ఇక్కడ తవ్వకాలు మొదలుపెట్టాడు. పురాతన వస్తువుల్ని, ఆధారాలని ఆయన కనిపెట్టాడు. బంగారు పలకతో పూత పూసిన చాలా స్తూపాలను, శాసనాలను ఆయన కనిపెడితే అక్కడ స్థానిక వ్యాపారులు వారి వ్యక్తిగతమైన ప్రయోజనాల కోసం ఆ వస్తువుల్ని తీసుకున్నారు. మూడవది విక్రమశిల విశ్వవిద్యాలయం. మేధోపరమైన నైపుణ్యానికి చిహ్నంగా, తూర్పున జ్ఞానోదయానికి ఒక దీపస్తంభంగా ఇది ఉండేది. ఏడు వందల ఎనభై మూడు సిఈలో ధర్మపాలరాజు ఈ విశ్వవిద్యాలయాన్ని స్థాపించాడు. బీహార్ రాష్ట్రంలో భాగల్పూర్ జిల్లాలో గంగానది ఒడ్డున ఇది ఉండేది. ఉపఖండంలోని నాలుగు మూలల నుండి విద్యార్థులు, పండితులు, యాత్రికులు ఇక్కడికి వచ్చేవాళ్ళు. బౌద్ధ తత్వశాస్త్రం, తంత్రం, తర్కం, వ్యాకరణం, ఇతర విభాగాలలో ఇక్కడ శిక్షణ ఇచ్చేవాళ్ళు. దూర ప్రాంతాల నుండి వచ్చిన పండితులకు మేధో మార్పిడిని, జ్ఞానాన్ని, ఆధ్యాత్మికతను పెంచడానికి చారిత్రక ప్రాముఖ్యం ఉన్న విశ్వవిద్యాలయ సంస్థగా ఇది పనిచేసింది. ఇందులో సన్యాసుల గదులు, పుణ్యక్షేత్రాలు, గ్రంథాలయాలు, ప్రాంగణాలు చాలా ఉన్నాయి. మన ప్రాచీన భారతదేశంలో చాలా విద్యా కేంద్రాల లాగానే ఈ విక్రమశిల కూడా దండయాత్రలకు గురైంది. ముస్లిం దళాలు చాలాసార్లు దీన్ని ధ్వంసం చేశాయి. దీన్ని పోషించిన రాజవంశం ఆర్థికంగా క్షీణించింది. తర్వాతి రాజులు బౌద్ధ విద్యలను అనుసరించటంలో ఉత్సాహం చూపించలేదు. మన భారతదేశంలో బౌద్ధ మతం ప్రాముఖ్యాన్ని కోల్పోవటం మొదలైన సమయంలో విక్రమశిలతో సహా బౌద్ధ సన్యాసుల విద్యాలయాలకు ఆకర్షణ బాగా తగ్గింది.
ఇరవయవ శతాబ్దం ప్రారంభంలో పండితులు, పురావస్తు శాస్త్రవేత్తలు ఈ విద్యాపీఠాన్ని తిరిగి ప్రారంభించాలని అనుకున్నారు. నాలుగవది వల్లభీ విశ్వవిద్యాలయం. ఆరు వందల ఏడీలో గుజరాత్లో భావ్నగర్ దగ్గరిలో వల్లభీ విద్యాపీఠం ఉండేది. ఆరు వందల ఏడి నుండి పన్నెండు వందల ఏడి వరకు ఇది కొనసాగింది. ఈ విశ్వవిద్యాలయం ఉన్న సౌరాష్ట్ర ప్రదేశంలో మైత్రక రాజవంశం పాలిస్తున్న సమయంలో ఈ వల్లభి అనేది రాజధానిగా ఉండేది. హీనయాన బౌద్ధ పాఠశాలకు ఇది కేంద్రంగా ఉన్న వేద పద్ధతులు, బ్రాహ్మణులు జ్ఞానాన్ని అందించేవాళ్ళు. బ్రాహ్మణ విద్యార్థులు వేద పద్ధతులు, ఆచారాలను అధ్యయనం చేయటానికి ఈ విశ్వవిద్యాలయానికి వచ్చేవాళ్ళు. ఇందులో రాజకీయ శాస్త్రం, వ్యవసాయం, వాణిజ్యం, ప్రజా పరిపాలన, మతం, చట్టం, ఆర్కిటెక్చరల్ సైన్స్, మెటాఫిజిక్స్, వైద్యం, తర్కం, తార్కికం, ఆర్థిక శాస్త్రం, అకౌంటింగ్ వంటి వాటిని బోధించేవాళ్ళు. ఆధునిక విశ్వవిద్యాలయాల్లో లానే ఈ వల్లభీ విద్యాపీఠంలో కూడా ఒక రకమైన ప్రవేశ పరీక్ష ఉండేది. అందులో విఫలమైతే ఇందులోకి అనుమతి ఉండేది కాదు. ఏడవ శతాబ్దంలో ఆరు వేల మంది విద్యార్థులు ఇందులో ఉన్నారు. వంద కంటే ఎక్కువ వసతి గృహాలు ఉండేవి. ఇక్కడి పండితులు విద్యార్థులని వారి పిల్లల్లా చూసుకునేవాళ్ళు. విద్యార్థులందరూ ఒక పాఠాన్ని కంఠస్థం చేసే వరకు తర్వాతి పాఠానికి వెళ్ళేవారు కాదు. చాలా కోర్సులు, సబ్జెక్టులు ఉండేవి. దాదాపు పది సంవత్సరాల వరకు కూడా ఉండేవి. ప్రతి ఐదు మంది విద్యార్థులకు ఒక ఉపాధ్యాయ పండితుడు ఉండేవాడు. ఇందులో ఇంకొక ప్రత్యేక లక్షణం ఉండేది. ఒక పేదవాడి కుమారుడు, ఒక రాజకుమారుడు ఎలాంటి డబ్బులు ఇవ్వకుండా ఒకే తరగతిలో కలిసి చదువుకునేవాళ్ళు. ప్రతి విద్యార్థి ఇందులోకి రాగానే యూనిఫామ్ ధరించి పది సంవత్సరాల పాటు ఒక భిక్షువుని ఒక గైడ్గా ఎంచుకోవాలి. తర్వాత విద్యార్థి పదోన్నతి పొంది ఒక సబ్జెక్టులో ప్రావీణ్యం పొంది ఉపాధ్యాయుడు అయ్యి విశ్వవిద్యాలయానికి అనుబంధం కలిగి ఉండేవాళ్ళు. కొత్తగా వచ్చిన విద్యార్థులకు జ్ఞానాన్ని అందించేవాళ్ళు. పురాతన వేదాలు, గ్రంథాల గురించి చర్చల్లో పాల్గొనాలంటే వల్లభి విద్యాపీఠం నుండి విద్యార్థులను పంపేవాళ్ళు. ఏడు వందల డెబ్బై ఐదు ఏడీలో అరబ్బులు మైత్రక రాజవంశంపై దాడి చేసి ఈ వల్లభి విద్యాపీఠాన్ని దోచుకున్నారు. అయినా కానీ పన్నెండవ శతాబ్దం దాకా దీన్ని నడిపించారు. కాలక్రమంలో ఇది మూతపడిపోయింది. రెండు వేల పదిహేడవ సంవత్సరంలో వడోదరలో అంతర్జాతీయ బౌద్ధ సమావేశం జరిగింది. ఈ విద్యాపీఠాన్ని మళ్లీ పునరుద్ధరించాలని విజ్ఞప్తి చేసింది. సంఘకాయ సంస్థ ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వానికి ఒక ప్రతిపాదన వెళ్ళింది. కేంద్ర సాంస్కృతిక మంత్రిత్వ శాఖ ఆమోదం కూడా ఇచ్చింది. భవిష్యత్తులో ఏం జరుగుతుందో చూడాలి. ఐదవది పుష్పగిరి విశ్వవిద్యాలయం. మన భారతదేశ సాంస్కృతిక విద్యా చరిత్రలో మేధో అన్వేషణకు ఒక మార్గదర్శిగా ఇది ఉండేది. మూడవ శతాబ్దం నుండి పదకొండవ శతాబ్దం దాకా ఇది కొనసాగింది. లలితగిరి, రత్నగిరి, ఉదయగిరి లాంటి అందమైన కొండల దగ్గర ఈ విశ్వవిద్యాలయం ఉండేది. ఇక్కడ ఇప్పటికీ కనిపించే స్తూపాలు, మఠాలు, దేవాలయాలు పండితుల, విద్యార్థుల శక్తిని, సమాజాన్ని మనకు తెలియచేస్తాయి. బౌద్ధ అవశేషాలు, శిల్పాలు, మతాలతో ఉన్న ఈ విశ్వవిద్యాలయం ఆధ్యాత్మిక సాధన విద్యకు కేంద్రాలుగా పనిచేశాయి. నలంద, తక్షశిల లాంటి విశ్వవిద్యాలయాలు ప్రసిద్ధి పొందిన ఇక్కడ చెప్పే పాఠ్యాంశాలు విద్యార్థులను బాగా ఆకర్షించేవి. బౌద్ధ తత్వశాస్త్రం, తర్కం, వైద్యం, ఖగోళ శాస్త్రం, కళలతో విస్తృత శ్రేణి అంశాలన్నింటినీ ఈ విద్యా కేంద్రం కవర్ చేసింది. ఇందులో కూడా విద్య సన్యాసుల సాంప్రదాయానికి దగ్గరగా ఉండేది. బౌద్ధ మతం వ్యాప్తి చేయటానికి ఈ విశ్వవిద్యాలయం కీలక పాత్ర పోషించింది. టిబెట్, చైనా, ఇండోనేషియా లాంటి ప్రాంతాలకు వెళ్ళే విద్యార్థులు ఆధ్యాత్మిక బోధనలు చేశారు. పన్నెండవ శతాబ్దంలో జరిగిన టర్కిష్ దండయాత్రల వల్ల చాలా విద్యా సంస్థలు ధ్వంసమయ్యాయి. వాటిలో ఈ పుష్పగిరి విశ్వవిద్యాలయం కూడా ఒకటి. ఈ ప్రాంతాన్ని యునెస్కో ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తింపు పొందటానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇది ప్రాచీన విద్యకు మూల స్తంభంగా ఉండేది. ఆరవది ఓడంతపురి విశ్వవిద్యాలయం. దీన్ని ఎనిమిదవ శతాబ్దం సిఈలో గోపాలరాజ వంశీయులు స్థాపించారు. బీహార్లోని నలందా జిల్లాలో షరీఫ్ గ్రామానికి దగ్గరలో ఇది ఉండేది. బౌద్ధ తత్వశాస్త్రం, వేద అధ్యయనాలు, సంస్కృత వ్యాకరణం, గణితం, జ్యోతిష శాస్త్రం లాంటి వాటిని ఇందులో బోధించేవాళ్ళు. శాస్త్రీయ భారతీయ భాషలను, ముఖ్యంగా సంస్కృత వ్యాకరణం, భాషాశాస్త్రానికి ఇది కేంద్రంగా ఉండేది. ఆ సమయంలో గురుకుల వ్యవస్థ ఎక్కువగా ఉండేది. శాస్త్రీయ గ్రంథాల అధ్యయనం, పురాతన గ్రంథాలు, వాటి మూల భాషలు వ్యాఖ్యానాలు చేయటం, వీటిని అభ్యసించేవాళ్ళు. ఇక్కడి లైబ్రరీలో మాన్యుస్క్రిప్ట్ల సేకరణ ఉండేది. సంస్కృతంతో పాటు ఇతర ప్రాంతీయ భాషలను అధ్యయనాల్ని ఈ విద్యా కేంద్రం ప్రోత్సహించింది. శాస్త్రీయ సంగీతం, నృత్యాలను నేర్పించి ప్రదర్శనలు చేపించింది. మధ్యయుగం కాలాల్లో చేసిన దండయాత్రల వల్ల ఈ విశ్వవిద్యాలయం పతనమైంది. ఏడవది సోమపుర మహావిహార విశ్వవిద్యాలయం. ఇప్పటి బంగ్లాదేశ్లో నవోగావ్ జిల్లాలో పహర్పూర్లో ఉంది. ఏడవ శతాబ్దంలో పాల చక్రవర్తి ధర్మపాల పాలనా సమయంలో ఈ విద్యా కేంద్రాన్ని నిర్మించారు. బౌద్ధం, జైనం, హిందూ మతం గురించి ఇక్కడ బోధనలు జరిగేవి. ఇది దాదాపు ఇరవై ఏడు ఎకరాల స్థలంలో ఉండేది. నూట డెబ్బై ఏడు గదుల వరకు ఉండేవి. సన్యాసుల వసతి గృహాలు, ధ్యాన కేంద్రాలుగా వీటిని ఉపయోగించేవాళ్ళు. బౌద్ధులు, జైనులు, హిందువులు లాంటి ధార్మిక సంప్రదాయానికి కేంద్రంగా ఈ విద్యా కేంద్రం ఉండేది. పదకొండవ శతాబ్దంలో దంగా సైన్యం దీన్ని ఆక్రమించినప్పుడు అగ్ని ప్రమాదం జరిగిన సమయంలో ఇది చాలా వరకు నాశనమైంది. తొమ్మిది పన్నెండు శతాబ్దాల మధ్య కాలంలో దీన్ని సన్యాసులు, ఆధ్యాత్మికవేత్తలు సందర్శించారు. పన్నెండవ శతాబ్దంలో ముస్లింల దండయాత్రలో ఇది బాగా క్షీణించింది. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో యునెస్కో ప్రపంచ వారసత్వ సంపదగా దీన్ని గుర్తించింది. శిథిలమైపోయిన అక్కడి వస్తువులను ఒక మ్యూజియంలో ఉంచారు. మనం వాటిని ఇప్పటికీ చూడొచ్చు. ఎనిమిదవది శారదాపీఠం. ఇది ప్రస్తుతం ఆజాద్ కాశ్మీర్లోని వివాదాస్పదంగా మారిన కాశ్మీర్ ప్రాంతంలో శిథిలమైన హిందూ విద్యా కేంద్రం. అలానే దేవాలయం కూడా. ఆరు నుండి పన్నెండు శతాబ్దాల మధ్య కాలంలో అత్యంత ప్రముఖ విశ్వవిద్యాలయాల్లో ఇది బాగా ప్రసిద్ధి పొందింది. ఈ విశ్వవిద్యాలయ లైబ్రరీలో ఉన్న గ్రంథాల కోసం గొప్ప పండితులు చాలా దూరం నుండి కాలినడకన ప్రయాణించి వచ్చేవాళ్ళంట. ఉత్తర భారతదేశంలో ఈ శారదా లిపి ప్రజాదరణ పొందింది. అందుకే అప్పట్లో ఆ ప్రాంతాన్ని శారదా దేశం అని పిలిచేవాళ్ళు. మహాశక్తి పీఠాల్లో ఒకటైన సతీదేవి కుడిచేయి పడిన ప్రాంతం ఇదే. కాశ్మీర్ రాజధాని శ్రీనగర్ నుండి నూట ముప్పై కిలోమీటర్ల దూరంలో ఈ ప్రాంతం ఉంది. పాకిస్తాన్ భారత నియంత్రణ రేఖ నుండి పది కిలోమీటర్ల దూరంలో ఇది ఉంది. దీన్ని ఏడు వందల ఇరవై నాలుగు సిఈలో లలితాదిత్య ముక్తిపీడ నిర్మించారని చెప్తారు. ఇప్పటి కాలంలో అయితే విద్యా సంస్థగా భావించే శిథిలాలు ఏవీ అక్కడ లేవు. దీని గురించి నీలమత పురాణంలో చెప్పబడింది. పదకొండవ శతాబ్దంలో కాశ్మీరీ కవి అయిన బిల్హణుడు శారదాపీఠం, దీని ఆధ్యాత్మిక విద్యాపరమైన అంశాలను వర్ణించాడు. ఇక్కడున్న కొన్ని విగ్రహాలని పంతొమ్మిది వందల నలభై ఏడులో కాశ్మీరీ సాధువు స్వామీనందు లాల్జీ కుప్పోరాలోని టిక్కరకు తరలించారు. తర్వాత బారాముల్లాలోని దేవీబాల్కు తరలించారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది తర్వాత మతపరమైన పర్యాటకులు తగ్గారు. పంతొమ్మిదవ శతాబ్దం చివరిలో బ్రిటిష్ పురావస్తు శాస్త్రవేత్త అరల్ స్టెయిన్ ఒక కథనం రాశాడు. శారదా ఆలయం గోడల ఎత్తు ఇరవై అడుగులు, స్తంభాలు పదహారు అడుగుల వరకు ఉండేవని వివరించాడు. తొమ్మిదవది మిథిలా విశ్వవిద్యాలయం. ప్రాచీన మిథిలా విశ్వవిద్యాలయానికి చాలా చరిత్ర ఉంది. న్యాయశాస్త్రం, తార్కిక శాస్త్రాలకు ఇది ప్రసిద్ధి పొందింది. అప్పటి మిథిలా నగరాన్ని జనక మహారాజు పరిపాలించేవాడు. తన ఆస్థానంలో నిర్వహించిన తాత్విక సమావేశాల నుండి ఇది ప్రారంభమైంది. మిథిలా నగర బ్రాహ్మణులు ప్రాచీన భారతీయ తత్వశాస్త్రానికి న్యాయశాస్త్రం, తర్కం, మీమాంస, సాంఖ్యశాస్త్రంలో విభిన్న కోణాలను అందించారు. అష్టావక్రుడి జనక మహారాజు మధ్య జరిగిన సంభాషణ అష్టావక్ర సంహితగా అష్టావక్రుడు రాశాడు. మండన మిశ్ర మీమాంస అద్వైత ఆలోచన వ్యవస్థలను రాసిన హిందూవేత్త. పన్నెండవ శతాబ్దం నుండి పదిహేనవ శతాబ్దం దాకా విద్యా సంస్కృతికి ఇది కేంద్రంగా ఉంది. పదిహేనవ శతాబ్దంలో రఘునాథ శిరోమణి ఈ విశ్వవిద్యాలయానికి అధిపతిగా ఉన్నాడు. నలంద, విక్రమశిల విద్యాలయాల్ని నాశనం చేసిన మొఘల్ చక్రవర్తులు ఈ మిథిలా విశ్వవిద్యాలయాన్ని నాశనం చేయలేకపోయారు. ఎందుకంటే పురాతన తత్వవేత్తలు, ఋషుల ఆశ్రమాలు, గురుకులాలు చాలా వరకు ఆ ప్రాంతాలలో విస్తరించి ఉన్నాయి. పదహారవ శతాబ్దంలో కూడా లౌకిక మతపరమైన అభ్యాసానికి సంస్కృత పండితులు ఇక్కడకు వచ్చేవాళ్ళు. మొఘలుల కాలంలో రఘునందన్ దాసు ప్రముఖ మేధావి. మొఘల్ చక్రవర్తి అక్బర్ మిథిలాన్ని బహుమతిగా రఘునందనకి ఇచ్చాడు. రఘునందన్ దాసు తన గురువు మహేష్ ఠాకూర్కి గురుదక్షిణగా ఇచ్చాడు. మహేష్ ఠాకూర్ పదిహేను వందల యాభై ఏడు ఏడీలో శ్రీరామనవమి రోజు దీన్ని దర్బార్ రాజ్యంగా స్థాపించాడు. ఇందులో ప్రవేశించాలంటే సలక పరీక్ష అని ఉండేది. సూదితో కుట్టిన పేజీలో ఉన్న మాన్యుస్క్రిప్టును విద్యార్థి వివరించి చెప్తేనే అనుమతి ఉండేది. ఇక్కడ కఠినమైన నిబంధనలు ఉండేవి. ఈ విద్యాలయాల్లోని పాఠాలను కాపీ చేయటానికి బయట అనుమతి ఉండేది కాదు. ఏ విద్యార్థి అయినా సరే కనీసం పన్నెండు సంవత్సరాలు ఇక్కడ చదవాలి. పదకొండవ శతాబ్దంలో వరుంచి భార్గవ ముహూర్తని ఇక్కడ రచించాడు. పదమూడవ శతాబ్దంలో హరినాథుడు సంకేత కౌముదిని ఇక్కడ రచించాడు. మహామహోపాధ్యాయ గోకుల్నాథ్ మిథిలా విశ్వవిద్యాలయానికి పండితుడు. నవ్య నానామి అనే కొత్త తర్క పాఠశాలను స్థాపించటానికి నాడియాకు వలస వెళ్ళాడు. ఈ సంఘటన మిథిలా విశ్వవిద్యాలయ ఖ్యాతిని, ప్రాముఖ్యతను దెబ్బతీసింది. ఇక్కడి నుండి నాడియా హిందూ తత్వశాస్త్రం రెండవ అభ్యాస కేంద్రంగా ఉద్భవించింది. పదవది కాంచీపురం విశ్వవిద్యాలయం. కాంచీపురం దేవాలయాలకు, విద్యకు, సంస్కృతికి ప్రధాన కేంద్రంగా ఉండేది. భారతదేశం వారిని, విదేశీయుల్ని కూడా ఈ విశ్వవిద్యాలయం ఆకర్షించింది. పల్లవరాజుల పాలనలో నాలుగవ శతాబ్దం సిఈలో ఇది స్థాపించబడింది. దీన్ని ఘటికా స్థానం అని పిలిచేవాళ్ళు. పల్లవరాజులు ఈ విశ్వవిద్యాలయాన్ని బాగా అభివృద్ధి చేశారు. దీన్ని దక్షిణ వారణాసి అని కూడా పిలిచేవాళ్ళు. ఇందులో అద్వైత వేదాంతం, శైవ సిద్ధాంతం, వైష్ణవం, సంస్కృతం, తమిళ సాహిత్యం, వేదాలు, ఉపనిషత్తులు, గణితం, ఖగోళ శాస్త్రం, సాంప్రదాయ వైద్య పరిజ్ఞాన శాస్త్రాలను బోధించేవాళ్ళు. ఇక్కడ చాలామంది పండితులు చదువుకుని బోధించేవాళ్ళు. ఐదవ శతాబ్దం సిఈలో ధర్మపాల దిగ్నాగా బౌద్ధ తత్వవేత్తలు చదువుకున్నారు. ఏడవ శతాబ్దం సిఈలో అప్పర్, సంబందర్, సుందరర్ అనే తమిళ శైవ సాధువులు చదివారు. ఆరవ శతాబ్దం సిఈలో బౌద్ధ సన్యాసి, యుద్ధ కళాకారుడు బోధిధర్మ ఇక్కడే చదువుకున్నాడు. ఎనిమిదవ శతాబ్దం సిఈలో అద్వైత సిద్ధాంతాన్ని ఒక్కటిగా చేసిన ఆది శంకరాచార్య ఈ విశ్వవిద్యాలయంలోనే చదివారని చెప్తారు. విద్యా కేంద్రాలను మదురై, తంజావూరు లాంటి వేరే ప్రాంతాలకు మార్చటం వల్ల పద్నాలుగవ శతాబ్దంలో ఢిల్లీ సుల్తానులు, పాలకులు దీని మీద దండయాత్రలు చేయటం వల్ల ఈ విశ్వవిద్యాలయం పతనమైంది. కాంచీపురంలో చాలా చారిత్రాత్మక గ్రంథాలు, వ్యాఖ్యానాలు ఉద్భవించాయి. ఇప్పటికీ ఈ నగరం ఒక ప్రధాన తీర్థయాత్ర సాంస్కృతిక కేంద్రంగా నడుస్తుంది. కంచి కామకోటి పీఠాన్ని ఆది శంకరాచార్యులు స్థాపించటం వల్ల కాంచీపురం ఆధ్యాత్మిక విద్యా సంప్రదాయాలు నిలబడ్డాయి. కాంచీపురం నుండి వచ్చిన కొన్ని పురాతన గ్రంథాలు ఇప్పటికీ మన దేశంలో, విదేశాల్లో మ్యూజియాల్లో ఉన్నాయి. ఇక్కడ శ్రీ చంద్రశేఖర సరస్వతి స్వామి వారు ఒక ఆధునిక విశ్వవిద్యాలయాన్ని మొదలుపెట్టి సంస్కృత వేద అధ్యయనాలకు ఒక కేంద్రంగా దీన్ని మార్చారు. పదకొండవ విశ్వవిద్యాలయం మొరేనా గోల్డెన్ ట్రయాంగిల్ విశ్వవిద్యాలయం. మధ్యప్రదేశ్ రాష్ట్రంలో మొరేనాలో ఈ విశ్వవిద్యాలయ సముదాయం ఉంది. ఈ విద్యాలయం ఉంది ఒక ప్రాంతంలో కాదు. మితావాలి, పదావాలి, బటేశ్వర్ ఇవి చూడటానికి ఒక బంగారంతో ఉన్న త్రిభుజాకారంగా ఉన్నాయని గోల్డెన్ ట్రయాంగిల్ అని పిలిచారు. మితావాలీలో యోగిని దేవాలయం కొండపైన ఉంది. ఈ దేవాలయం జ్యోతిష ఖగోళ అధ్యయనాలకు కేంద్రంగా పనిచేసింది. ఎనిమిదవ శతాబ్దం నుండి పదిహేనవ శతాబ్దం వరకు ఈ విశ్వవిద్యాలయం పనిచేసింది. గణితం, తత్వశాస్త్రం, ఖగోళ శాస్త్రం వంటి వాటిని ఇక్కడ బోధించేవాళ్ళు. మితావాలి ప్రాంతం ధ్యాన గణన ఆచారాలకు అనుగుణంగా ఉండేది.
దీని దగ్గరలోని పదావళి ప్రాంతంలో అద్భుతమైన ఆలయం ఉంది. కళాత్మకమైన వైభవ ఆచారాలు పండితులు చర్చించటానికి ఈ ప్రాంతంలో సమావేశమయ్యేవాళ్ళు. ఈ ప్రాంతంలోనే మన హిందూ ఇతిహాసమైన కథలను, జీవిత కథలని చెక్కారు. మూడవ ప్రాంతం బటేశ్వర్. ఈ ప్రాంతంలో ఉన్న దేవాలయాలని భారత పురావస్తు సర్వే తిరిగి పునరుద్ధరించింది. పురాతన పండితులు, ఋషులు, విద్యార్థులు ఈ మూడు ప్రాంతాల్లో నివసించి అధ్యయనం చేశారు. ఇక్కడ శైవ వైష్ణవ సాంప్రదాయ ఆచారాలను పాటించేవాళ్ళు. అరవై నాలుగు కళలను ఈ విద్యా కేంద్రాలలో బోధించేవాళ్ళు. ఒక విధంగా చెప్పాలంటే మొరేనా గోల్డెన్ ట్రయాంగిల్ విశ్వవిద్యాలయం ఆధ్యాత్మిక జ్ఞానానికి, సాంస్కృతిక విలువలకి, మన భారతదేశ ప్రాచీన మేధా విద్యకు కేంద్రంగా ఉండేది. పన్నెండవది జగద్దల విశ్వవిద్యాలయం. పదకొండవ శతాబ్దంలో పాలరాజ వంశానికి చెందిన రామపాలరాజు ఒకప్పటి బెంగాల్లో, అంటే ఇప్పటి ఉత్తర బంగ్లాదేశ్లో ఈ విద్యాలయాన్ని స్థాపించాడు. జగద్దల అంటే ప్రపంచ శిల, ప్రపంచ రాయి అని అర్థం. మహాయాన, వజ్రయాన బౌద్ధ మతాలకు ఇది కేంద్రంగా ఉండేది. ఈ విద్యా కేంద్రం ఆసియా ఖండంలోని పండితుల్ని, సన్యాసుల్ని, విద్యార్థులని ఆకర్షించింది. టిబెట్ నుండి ఇక్కడకు చాలా మంది విద్యార్థులు వచ్చేవాళ్ళు. పన్నెండు సంస్కృత గ్రంథాలని వీళ్ళు టిబెటన్ భాషలోకి అనువదించారు. విభూతి చంద్ర, చంశీల, శుభకర, మోక్షరగుప్త అనే పండితులు ఇందులో విద్యాభ్యాసం చేశారు. దాశశ్రీల అనే పండితుడు ఉపాధ్యాయ, ఆచార్య అనే బిరుదులు పొంది సంస్కృతంలో నాలుగు గ్రంథాలను రచించారు. ఒకటి తర్క గ్రంథం, ఇంకో యాభై నాలుగు తాంత్రిక గ్రంథాలని టిబెటన్ భాషలోకి అనువదించాడు. ఈ విద్యా లైబ్రరీ చాలా పెద్దది. మాన్యుస్క్రిప్టులను కాపీ చేసి ఇందులో భద్రపరిచారు. పన్నెండవ శతాబ్దంలో టర్కిక్ దండయాత్రల్లో ఈ విద్యాలయం ఉనికిని కోల్పోయింది. ఆ ప్రదేశాలని ఇప్పటి బంగ్లాదేశ్లోని నవోగావ్ జిల్లాలో శిథిలాలను మనం చూడొచ్చు. బంగ్లాదేశ్ ప్రభుత్వం పురావస్తు ప్రదేశంగా ఈ ప్రాంతాన్ని మార్చింది. ఇప్పటికీ టిబెటన్ పండితులు తీసుకెళ్లి అనువదించిన, భద్రపరిచిన గ్రంథాల రచనలు, బోధనల రచనల ద్వారా ఈ విశ్వవిద్యాలయంలో రచనలు అక్కడా కొనసాగుతున్నాయి. పదమూడవది నాడియా విశ్వవిద్యాలయం. ఈ విద్యాలయాన్ని బెంగాల్ ఆక్స్ఫర్డ్ అని పిలుస్తారు. పదకొండవ శతాబ్దంలో తూర్పు భాగాన్ని సేనా రాజవంశం పరిపాలనా సమయంలో లక్ష్మణసేన రాజు ఇక్కడ ఒక అభ్యాస కేంద్రాన్ని ప్రారంభించాడు. అతని ఆస్థానంలో హరాయుధ అనే ప్రసిద్ధ పండితుణ్ణి ఇక్కడ ప్రధాన మంత్రిగా నియమించాడు. భారతీయ తత్వశాస్త్రం లాంటి గ్రంథాలను ఈ మంత్రి రచించాడు. మన భారత ఉపఖండంలో పదమూడు నుండి పదహారవ శతాబ్దం సిఈ దాకా ఈ విద్యాలయం విద్యా కేంద్రాల్లో ఒకటిగా ఉండేది. భారతదేశం, నేపాల్ చుట్టుపక్కల నుండి చదువుకోవటానికి ఇక్కడికి విద్యార్థులు వచ్చేవాళ్ళు. వ్యాకరణం, తర్కం, మెటాఫిజిక్స్, తత్వశాస్త్రం, వేదాంతాలను ఇక్కడ బోధించేవాళ్ళు. విదేశీయులు దండయాత్రలు చేసే సమయాల్లో ధ్వంసం అవ్వకుండా సాంప్రదాయ తర్కాన్ని ఈ విద్యా సంస్థ కాపాడింది.
చైతన్య మహాప్రభు గౌడీయ వ్యవస్థాపకులు పద్నాలుగు వందల ఎనభై ఆరులో ఈ ప్రాంతంలోనే జన్మించి ఈ విద్యాలయంలో తర్కం, సంస్కృత గ్రంథాలలో, ఆధ్యాత్మిక సంస్కృతిలో ప్రావీణ్యం పొందారు. తక్షశిల, నలంద, మిథిల విద్యాలయాలకు ఈ నాడియా విద్యాలయం గట్టి పోటీని ఇచ్చింది. ఇది విశ్వవిద్యాలయం కాదు, పండిత పర్యావరణ సంస్థ. ఈ నగరం ఇప్పటికీ వైష్ణవ వేదాంత శాస్త్రం, సంస్కృత అభ్యాసానికి కేంద్రంగా ఉంది. బ్రిటిష్ వారి వలస రాజ్యాల పాలన, పాశ్చాత్య విద్య వల్ల దీని ప్రాముఖ్యం బాగా తగ్గింది. పదునాలుగవది కాంతల్లూరు సాలా విశ్వవిద్యాలయం. ఈ విద్యాలయాన్ని దక్షిణ నలంద అని పిలిచేవాళ్ళు. ఆయి రాజవంశం పోషణలో దీన్ని స్థాపించారు. తర్వాత చేరరాజులు పోషించారు. కేరళ రాష్ట్రంలో తిరువనంతపురంలోని శ్రీ పద్మనాభస్వామి ఆలయానికి దగ్గరిలో కాంతల్లూరు సాలా అనే ప్రాంతంలో ఈ విద్యాలయం ఉండేది. సాలా అనే పదం ఆధునిక విశ్వవిద్యాలయాన్ని సూచిస్తుంది. కలరిపయట్టు అనే యుద్ధ కళతో పాటు మిగతా యుద్ధ కళల్ని కూడా ఇందులో శిక్షణ ఇచ్చేవాళ్ళు. ఇందులో అభ్యాసం, సంస్కృతం, తర్కం, వ్యాకరణం, ఖగోళ శాస్త్రం, గణిత శాస్త్రాలను బోధించేవాళ్ళు. తమిళనాడు, కర్ణాటక, దక్షిణ భారతదేశ విద్యార్థులని మొత్తం ఈ విద్యాలయం ఆకర్షించింది. తక్షశిల, నలంద లాంటి భారతీయ జ్ఞాన సంపదకు ఇది ఒక లింకు లాంటిది. రాజకీయంలో మార్పులు, మతపరమైన మార్పుల వల్ల ఈ విద్యాలయం పన్నెండవ శతాబ్దం నుండి క్షీణించటం మొదలైంది. కాంతల్లూరు, తిరువనంతపురం చుట్టుపక్కల ప్రాంతాల్లో ఈ విద్యాలయ అవశేషాలను శాస్త్రవేత్తలు కనిపెట్టారు. ఈ ప్రాంతం ఇడుక్కిలో కాంతల్లూరు గ్రామంలో ఉందని అనుకుంటారు. కానీ పండితుల కేంద్రం తిరువనంతపురంలో ఉంది. సంస్కృత పాండిత్యం, ఆయుర్వేదం, జ్యోతిష శాస్త్రం లాంటి ముఖ్య శాస్త్రాలను ఇందులో బోధించేవాళ్ళు. పదిహేనవది తెల్హారా విశ్వవిద్యాలయం. ఒకటవ శతాబ్దం సిఈ నుండి పన్నెండవ శతాబ్దం సిఈ దాకా ఇది ఉందని చెప్తారు. చైనా సన్యాసి జువాన్జాంగ్ ఏడవ శతాబ్దంలో మన భారతదేశంలో పర్యటించినప్పుడు ఈ విశ్వవిద్యాలయానికి వచ్చాడు. ఈ విద్యాలయం బీహార్ రాష్ట్రం నలంద జిల్లాలో ఉంది. గుప్త పాలరాజుల కాలంలో ఈ విద్యాలయాన్ని అభివృద్ధి చేశారు. ఇందులో ఎక్కువగా బౌద్ధ మతంపై బోధించేవారు. పాలరాజు దేవపాల పాలిస్తున్న సమయంలో ఈ విద్యాలయం అన్ని విద్యాలయాలకు పోటీగా ఉండేది. ఇందులో లేఖన అధ్యయనాలు, తత్వశాస్త్రాలు, యోగ శాస్త్రాల గురించి బోధించేవాళ్ళు. రెండు వేల తొమ్మిది సంవత్సరంలో ఇక్కడ దగ్గరిలోని ప్రదేశాల్లో తవ్వకాలు జరిపినప్పుడు ఈ ప్రాంతాన్ని కనిపెట్టారు. ఇక్కడే బ్రహ్మ దేవనాగర లిపిలో రాతి శాసనాలు లభించాయి. పన్నెండవ శతాబ్దం సిఈలో తుర్కిక్ దండయాత్రల వల్ల ఈ విద్యాలయం నాశనమైంది. తెల్హారా విశ్వవిద్యాలయ శిథిలాల్లోని కళాఖండాలను భద్రపరిచి వచ్చే టూరిస్టులకు చూసేలా ఒక మ్యూజియం ప్రపోజల్లో ఉంది. ఇవేనండి మన భారతదేశ అతి పురాతన విశ్వవిద్యాలయాలు. ఈ పదిహేను విశ్వవిద్యాలయాలు కనుక ఇప్పటికీ కొనసాగుతూ ఉంటే మనం వేరే దేశాలకు వెళ్ళి చదవాల్సిన అవసరం మనకి ఉండేది కాదు. ఎంతమంది వచ్చి మన విద్యాలయాలను, మన సంస్కృతిని, దేవాలయాలని నాశనం చేసినా మన హిందూ ధర్మం మాత్రం ఎప్పటికీ చెక్కు చెదరలేదు. నెక్స్ట్ టైం మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. సర్వేజన సుఖినో భవంతు.